హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. సమాజంలో మిమ్మల్ని అందరూ గౌరవించాలంటే ఇలాంటి కొన్ని కొన్ని పనులను చేయండి. ఈ పనులు చేయడం వల్ల సమాజంలో మీ గౌరవ మర్యాదలకు ఎలాంటి లోటు ఉండదు. ఇక్కడ చెప్పిన పనులు చేయడం వల్ల ఎవరైనా సమాజంలో గౌరవాన్ని పొందవచ్చు. ఒకటి, మీ వయసుకు తగ్గ పనులని చేయండి. అలా కాకుండా చిన్న పిల్లాడిలా అల్లరి పనులు చేస్తే మిమ్మల్ని ఓ చేతగాని వాడిలా చూస్తారు. రెండవది, ఇతరులకు మీరు ఏదైనా చెప్పే ముందు ఆ విషయం పట్ల మీరెంత కరెక్టుగా ఉన్నారో చూసుకోండి. అప్పుడే మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు. అలా కాకుండా చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉంటే ఎవ్వరూ గౌరవించరు. మూడవది, ఎవరికైనా అవమానం జరిగినప్పుడు అతని ప్లేస్లో నువ్వుంటే ఎంత బాధపడతావో ఆ బాధను అర్థం చేసుకుని వీలైతే అతన్ని ఓదార్చండి. అంతేగాని పుండు మీద కారం చల్లినట్లు అతనికి జరిగిన అవమానాన్ని పదే పదే గుర్తు చేస్తూ హేళన చేస్తే మీ నీచమైన బుద్ధికి మీపై అసహ్యం పెంచుకొని మిమ్మల్ని ఎవ్వరూ గౌరవించరు. ఇక నాలుగవది, మీ వయసుకు తగ్గ బాధ్యతలు తీసుకోండి. కొందరు వ్యక్తులు వయసు పెరుగుతున్నా కూడా బాధ్యత లేకుండా ఉంటారు. వయసు పెరిగే కొద్దీ మేధాశక్తి కూడా పెంచుకొని సమాజానికి అవసరమయ్యే పనులు ఏవైనా చేస్తూ ఉంటే మీ మీద గౌరవంతో మీరంటే అభిమానాన్ని చూపిస్తారు. ఐదవది, ఇంట్లో ఉన్న భార్య ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పును పెద్దదిగా చేసి కుటుంబ సభ్యుల ముందుకు తీసుకురాకుండా గుట్టుగా మీ భార్యను మందలించి వీలైతే ఆ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకోండి. ఇలా భార్య దగ్గరే కాదు, మీ ఇంట్లో ఎవరైనా ఏదైనా తెలిసో తెలియకో తప్పులు చేస్తుంటారు. పెద్ద మనసుతో వారిని క్షమించి వదిలేయండి. ఇంట్లో వారి మనసులను గెలిస్తే సమాజాన్ని గెలిచినట్టే. ఓ పాత సామెత గుర్తుందా మీకు? ముందు ఇంట్లో గెలిచి తర్వాత రచ్చ గెలువు అని. ఇంట్లో ఉన్న వాళ్ళ కష్టాలను అర్థం చేసుకుంటే బయట సమాజంలో ఉన్న అవస్థలు అర్థమవుతాయి. ఇక ఆరవది, ఎప్పుడూ కూడా మీ ఇంటి ముందుకు వచ్చిన భిక్షగాడిని ఊరికే పంపకండి. మీరు పెట్టే భిక్షం గురించి ఇల్లిల్లు తిరిగి భిక్షమెత్తుకునేవాడు మీరు చేసే దానాన్ని పది మందితో చెప్పుకుంటాడు. దీనివల్ల మీ మంచితనం అందరికీ తెలిసి సమాజంలో మీకు మరింత గౌరవం లభిస్తుంది. గౌరవ మర్యాదలు అనేవి వాటంతటా అవే రావు. మంచి మంచి పనులు చేసినప్పుడు, పేదవారికి సహాయం చేసినప్పుడు మాత్రమే వస్తుంది. గొప్ప పనులు చేస్తేనే మీకు సమాజంలో విలువ, గౌరవాలు దక్కుతాయి. నలుగురికి సహాయపడే గుణాన్ని అలవర్చుకోండి. ఇక ఏడవది, ఎప్పుడూ మీకోసమే బ్రతకకండి. కొన్ని సందర్భాల్లో సమాజం కోసం కూడా బ్రతకాలి. అంతేకాకుండా మీకు విశేషమైన రోజుల్లో, అంటే మీ పుట్టినరోజు కానీ మీ పిల్లల పుట్టినరోజు కానీ ఇలా ఎప్పుడైనా మంచి రోజుల్లో ఓ పది మందికి అన్నదానం చేయండి. వాళ్ళ ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేస్తే మిమ్మల్ని ఓ భగవంతుడిలా చూస్తారు. మీరు బాగా సంపాదిస్తే అందులో కొంత డబ్బును అనాథ ఆశ్రమాలకు ఎంతో కొంత మీకు తోచినంత డబ్బును విరాళంగా ఇవ్వండి. అనాథలకు సహాయం చేస్తే రాబోయే మీ తరాలకు పుణ్యం తప్పక లభిస్తుంది. ఇలా కొన్ని కొన్ని మంచి పనులు చేయడం వల్ల సమాజం దృష్టిలో మీ స్థానం తారాస్థాయిలో ఉంటుంది. గౌరవం అనేది పుట్టుకతో ఎవరికీ రాదు. ఇలాంటి పనులు చేయడం వల్లే లభిస్తుంది. చెడు తొందరగా వ్యాప్తి చెందుతుంది, కానీ మంచి మాత్రం నిదానంగా వ్యాప్తి చెందుతుంది.
తొందరగా వ్యాపించిన చెడు చెడుగానే మిగులుతుంది. కానీ లేటుగా వ్యాపించిన మంచి మాత్రం నీ ఊపిరి ఉన్నన్ని రోజులు జనాల గుండెల్లో ఉంటుంది. కాబట్టి నాలుగు చెడు పనులు చేసి బ్రతకడం కన్నా ఒక్క మంచి పని చేసి చావడం మేలు. మిత్రులారా, వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.